నమస్తే, welcome to AV news. Kadiyam Srihari అక్రమంగా బైండ్లోళ్ల ఇంటిలో పెరిగాడని, తాను సాల కులానికి చెందిన వాడిని పుట్టానని, కడియం నకిలీ దళితుడని, కడియంకు డిఎన్ఏ పరీక్ష చేసి నిర్ధారణ చేయాలని స్టేషన్ గన్పూర్ మాజీ MLA, Warangal BRS parliament incharge Thatikonda Rajaiah ఆరోపించారు. స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలోని జఫర్గఢ్ మండల కేంద్రంలో జఫర్గఢ్ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సన్నాహక సమావేశంలో జనగామ ఎమ్మెల్యే నియోజకవర్గ కోఆర్డినేటర్ పల్లా రాజేశ్వరరెడ్డితో కలిసి తాటికొండ రాజయ్య ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. స్టేషన్ గన్పూర్లో 100కు 35% మంచి ఎస్సీలు ఉన్నారని, మాదిగల అందరి హక్కులను 60 ఏండ్ల నుండి వాడుని షష్ఠి పూర్తి చేసుకున్నాడని ఆరోపించారు. అక్రమంగా కులాన్ని వాడుకుని అందులమెక్కాడని, 10 ఏండ్లలో అన్ని పదవులు అనుభవించాడని దుయ్యబట్టారు. ఆనాడు ఎన్టీ రామారావుని వాడుకుని వెన్నుపోటు పొడిచి చంద్రబాబు చెంతకి చేరి ఆయనకు కూడా వెన్నుపోటు పొడిచి సందులో ససేమిరా లెక్క కేసీఆర్ దగ్గరకు వచ్చాడని అన్నారు. కేసీఆర్ కు కూడా వెన్నుపోటు పొడిచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాడని విమర్శించారు.
తేలిపోతుంది. అట్లాంటి నకిలీ దళితుడు కడియం శ్రీహరి ఈరోజు గణపురంలో 100కు 35% ఎస్సీ వాళ్ళు ఉన్నారు, నా మాదిగ బిడ్డలు ఉన్నారు. ఈరోజు మనందరి హక్కులను మొత్తం కూడా 60 ఏళ్ల కంచెల్లి 20 ఏళ్ళేమో విద్యార్థి దశగా ఉద్యోగం వరకు 20 ఏళ్ల రిజర్వేషన్ వాడుకున్నాడు. 40 ఏళ్ల కంచెల్లి రాజకీయం అంటే మొత్తము 60 సంవత్సరాలు అంటే రిజర్వేషన్ వాడుకోవడంలో షష్టి పూర్తి చేసిండు. అక్రమంగా వాడుకున్నాడు, అక్రమంగా కులాన్ని వాడుకున్నాడు. ఈ రోజు అందలం ఎక్కి కూర్చున్నాడు. 10 ఏళ్లల్లా అన్ని పదవులు అనుభవించిండు. అక్కడ ఎన్టీ రామారావుకి ఎన్ని పోటు పొడిచిండు, తర్వాత చంద్రబాబు నాయుడుకి ఎన్ని పోటు పొడిచిండు. మెల్లగా సందులో ససేమియా లెక్క కేసీఆర్ దగ్గరకు వచ్చిండు. నేనేమో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని యావత్ తెలంగాణ మొత్తము తిరిగి మళ్ళీ ఇక్కడ తెలంగాణ కోసము పోటీ చేసి 33,000 మెజార్టీతో గెలిస్తే ఆ దుర్మార్గుడు, ఆ దుష్టుడు, నమ్మక ద్రోహి ఏమన్నాడంటే, రాజయ్య నువ్వు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయి, ఎమ్మెల్యేకు రాజీనామా చేయి, నేను జీవితంలో పోటీ కూడా చెయ్యా, నువ్వు పోటీ రాజీనామా చేయమంటే పుసుక్కు నేను రాజీనామా చేసిన. ఈయన గురించి కాదు, కేసీఆర్ గారి గురించి చెప్పిన దాన్ని బట్టి తెలంగాణ కోసం నా ప్రజల కోసం రాజీనామా చేస్తే మళ్ళా కడియం శ్రీహరి, అబ్బో కడియం శ్రీహరి కూడా ఇక రాజకీయాల నుంచి తప్పుకుంటాను అన్నాడు కదా అని చెప్పేసి నేను రాజీనామా చేసి మళ్ళీ మార్చి 2012 ఎలక్షన్ వస్తే అందరికంటే ముందుగాల నామినేషన్ ఎవడు ద్రోహి ఎవడంటే కడియం శ్రీహరి. మళ్ళా ముందుగాల ఓ గంత నమ్మక ద్రోహం చేస్తాడు, మళ్ళీ పోయి నామినేషన్ వేసిండు, నా చేతిలో సిత్తు సిత్తు ఓడిపోయాడు. కేసీఆర్ గారు ఇచ్చిన ప్రేమ అభిమానంతో నేను 33,000, తర్వాత 58,000, తర్వాత మళ్ళా మొన్న 37,000తో గెలిచిన. ఆడేది సావు తప్పి కన్ను లొట్టబడ్డట్టు 3 సార్లు గెలితే నా మీద 4-4 వేలు, తర్వాత మొన్న 7-8 వేలు. మొత్తం కూడా ఎప్పుడు కూడా తూ అంటే తూ అనుడే తప్ప ప్రేమతోని ఓటేసింది ఒక్కడు కూడా లేరు. తప్పదు కదా అని ఓటేసినట్టే కేసీఆర్ గారు చెప్పింది కాబట్టి ఆయన కోసం ఓటేద్దామని ఓటేసిన వాళ్ళు మీరందరూ, కానీ ఆయన మీద ఇష్టంతో ప్రేమతోటి ఓటేసిన వాళ్ళు లేరు. ఆ రకంగా కేసీఆర్ గారిని మోసం చేసిండు. ఇక తర్వాత ఇప్పుడు బిడ్డ వచ్చింది, బిడ్డ పేరు కావ్య, కడియం కావ్య. మా అయ్య బయలులోడైతే నేను బయలుదాన్ని అంటాను. మా అయ్య బయలులోడు అయితే బయలులోళ్ళ ఇంట్లో పెరిగిండు కడియం శ్రీహరి, అక్రమంగా బయలులోళ్ళ ఇంట్లో పెరిగిండు. పుట్టింది పద్మశాలికి, దానికి ప్రత్యక్ష సాక్ష్యము దయాకర్ రావు గారు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. వాళ్ళ నాన్న దగ్గర షేర్దారుగా వెంకన్న నర్సు పనిచేసేది. ఏరా వెంకన్న నర్సు ఏంద్రా ఈ పని, ఆ పిల్ల పోరడు వచ్చింది ఏంద్రా అంటే నెత్తికొక్కుంటాడట. ఎందుకు నెత్తికోకుంటున్నావు అంటే ఈ ఏం చెప్పాలో దొరకి సంగతి అని చెప్పేసి. గంత హీనమైన చరిత్ర. పోనీ ఆ బైండ్ల కులస్తులు ఎంతమంది ఉంటారు అంటే మొత్తము బైండ్ల కులస్తులు మొత్తం తెలంగాణ మొత్తంలో 600 మంది. 600 మందిలో 439 ఓట్లు మాత్రమే. మొత్తం కలితే ఇక్కడ వడ్డెగూడెం ఉన్నది, ఇక్కడ అలియాబాద్ ఉన్నది, మా ఎస్టీలు మొత్తం కలితే గిన్ని ఇళ్ళు కూడా ఉండవు. 20-30 ఊర్లకు ఒక ఇల్లు ఉంటుంది, 20-30 ఊర్లకు ఒక ఇల్లు ఉంటుంది. తర్వాత జనాభా మరి అలా 70 లక్షల మంది మాదిగలం. నేను అసలు సిసలైన మాదిగా, తాటికొండ రాజయ్య మాదిగా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, కడియం శ్రీహరి నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే, నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగ ఎట్లా అంటున్నానో, నేను కడియం శ్రీహరి బైండ్లని ప్రకటించు చూద్దాం. ఇట్లనే నేను ఆ రకంగా నేను బైండ్ల అని చెప్పేసి, కడియం శ్రీహరి బైండ్ల అని చెప్పేసి నువ్వు ప్రకటించు. అప్పుడు నువ్వు నేను తెలుసుకుందాం. బైండ్లనుగా నువ్వురా, నీ బైండ్ల కులస్తులను అక్కడో ఇక్కడో మా జఫర్గఢ్లో కొందరు ఉండొచ్చు, ఈ తీగారంలో కొందరు ఉన్నారు, అక్కడో ఇక్కడ ఉన్నారు. ఛాలెంజ్ చేస్తున్నా, నీ కులస్తులకు నువ్వేం చేసినావో చెప్పాలి. నీ కులస్తులు ఎప్పుడన్నా ఇంటికి కనీసం కుల భోజనం పెట్టినవా నువ్వు?
నీ అయ్య చనిపోతే గుండు కొట్టించుకోలే నువ్వు. నీ అయ్య అంటున్నావు కదా, ఎందుకంటే వాళ్ళ అవ్వ చెప్పింది, బిడ్డ మనం శాలము బాయిల్లోనికి గుండు కొట్టించుకోవద్దని చెప్పి ఈయన గుండు కొట్టించుకోలే. ఈయన గుండు కొట్టించుకోలే, వాళ్ళ అయ్య చనిపోతే గుండు కొట్టించుకోలే. వాళ్ళ అవ్వ ఇప్పటికి కూడా ఉన్నది, వాళ్ళ అవ్వని అడగాలి చెప్తుంది. వాళ్ళ అయ్య ఇక్కడ ఆమె కరెక్ట్ తెలుసు వాళ్ళ అయ్య గురించి. కడియం శ్రీ అయ్య గురించి ఎవరికి తెలుస్తుంది? వాళ్ళ అవ్వకు తెలుస్తుంది. ఇప్పుడు ప్రత్యక్ష సాక్షి. లేదంటే అన్నదమ్ములు ఇద్దరు ముగ్గురు, ఆయనకి ఇంకా నడుచుకు ముగ్గురు పిల్లలు, వాళ్ళందరి కొడుకులది డిఎన్ఏ పరీక్ష చేయాలి. కడియం శ్రీ డిఎన్ఏ పరీక్ష చేస్తారు.